హాయ్, హలో, నమస్తే, welcome to Aruna's kitchen channel. పెరుగు తోడు పెట్టుకున్నప్పుడు పగలు తోడు వేసి నైట్ అంతా ఉంచితే గానీ పెరుగు అవ్వదు. అలాగే అర్జెంటుగా పెరుగు కావాలి అనుకుంటున్నారా? జస్ట్ ట్వంటీ మినిట్స్ అయితే చాలు, మన కమ్మనైన గడ్డ పెరుగు తయారు చేసుకోవచ్చు. ఎలా సాధ్యం అనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, ఫాలో మీ. ముందుగా పాల ప్యాకెట్ తీసుకున్నానండి. తీసుకొని కట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకొని స్టవ్ ఆన్ చేసి పాలు బాయిల్ చేయాలి. బాగా మరగాలి. చూసారా, మరగపెడుతున్నాను కదా. ఇలా కొంచెం మరిగింది, కొంచెం దగ్గరగా మరిగిన తర్వాత సైడ్ ఉంచుకుందాం. పెరుగు ఒక బౌల్లో వేసుకుని బాగా గిలక్కొట్టండి. కొంచెం ముక్క ముక్కలుగా ఉంది కదా, లేకుండా గిలక్కొట్టి బౌల్లో కానీ కుండలో కానీ చేసుకుంటే చాలా బాగుంటుందండి. కుండలో అయితే ఇంకా బాగా పర్ఫెక్ట్గా వస్తుంది. నేను టూ స్పూన్స్ పెరుగు వేసుకొని ఇలా అప్లై చేయాలండి. ఇలా పెరుగు అప్లై చేసిన తర్వాత కాచి ఉంచుకున్న పాలు వేసుకొని పెరుగు కూడా టూ త్రీ స్పూన్స్ ఉంటుందండి, వేసుకొని ఒక పచ్చిమిర్చి కూడా పైన వేయాలి. ఇలా వేసుకున్న తర్వాత అల్యూమినియం ఫాయిల్ కవర్ చేయాలండి. ఇలా బ్యాండ్ పెట్టిస్తే కొంచెం ఫిట్గా ఉంటుంది. మరి తొందరగా మన పెరుగు అవ్వాలి కదా, దానికోసం స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి వాటర్ పోసి కుకింగ్ ప్లేట్ ఉంచి తోడు పెట్టుకున్న కుండను లోపల ఉంచి పైన కుక్కర్ క్యాప్ బిగించి విజిల్ మాత్రం తీసేయండి. అంటే ఆవిరి మీదే ఉడకాలండి. ట్వంటీ మినిట్స్ తర్వాత కుక్కర్ క్యాప్ తీసి చూడండి. కొంచెం చల్లార్చిన తర్వాత బయటికి తీసేద్దాం. ఫ్రెండ్స్, మీకు డౌట్గా ఉందా పెరుగు తయారైందా లేదా అని? ఇంకెందుకు ఆలస్యం, అల్యూమినియం ఫాయిల్ తీసి చూపిస్తున్నాను చూడండి. గడ్డలాంటి కమ్మని పెరుగు ట్వంటీ మినిట్స్ రెడీ అయిపోయిందండి. పైన పచ్చిమిర్చి ఇలా తీసివేయండి. చూసారా, కమ్మని గడ్డలాంటి పెరుగు రెడీ అయిపోయింది. ఇంట్లో పెరుగు లేదు, అర్జెంటుగా పెరుగు కావాలి అని షాపుకు వెళ్ళక్కర్లేదండి. వెంటనే మనం ఇంట్లో instant curd ట్వంటీ మినిట్స్లో తయారు చేసుకోవచ్చండి. ఇలా మీరు తయారు చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్క బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, ఎవరికైనా షేర్ చేయండి.